హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేస్తున్నానంటే వంకాయ కోడిగుడ్డు పులుసు కర్రీ అండి. వంకాయ కోడిగుడ్డు పులుసు కర్రీ చేసి మీరు అందరికీ మీ అందరికీ చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మరి మీలో ఎంతమందికి అండి వంకాయ కోడిగుడ్డు పులుసు కర్రీ ఇష్టం? మరి ఇష్టమైన వాళ్ళంతా కూడా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే కర్రీ చూసి మీ ఇంట్లో కూడా మీరు చేసుకోండి, నేర్చుకుని. మరి అయితే ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వంకాయ కోడిగుడ్లు పులుసు కర్రీ చేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే స్టవ్ వెలిగించేసి ఈ స్టవ్ దీనిలో ఇది ఇది కొంచెం దాకా వేడైన తర్వాత మంచి నూనె నూనె వేస్తానండి. నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత అప్పుడు వెళ్ళి వంకాయ ముక్కలు కోసుకుని వస్తాను. ముందుగానే ఇంకా కోసుకుని అక్కడ పెట్టుకోలేదు వంకాయలు. వంకాయలు ముందుగా కోసుకుంటే రీజన్ ఏంటంటే కండ్రెక్కుతాయి, కండ్రంటే చేదు. అందుకని నేనేం చేస్తానంటే ఇవి ఈ దాకా వేడెక్కిన తర్వాత ఇది కూడా చూడండి స్టవ్ వెలిగించేస్తున్నాను. స్టవ్ వెలిగించాను కదా, ఈ దాకా వేడవ్వాలి. వేడైనాక ఇందులో ఆయిల్ వేయాలి. ఆయిల్ వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత అప్పుడు వెళ్ళి వంకాయ ముక్కలు కోసుకుని తీసుకొచ్చి వేస్తానండి శుద్ధిగాని. కోడిగుడ్లు నేను ఉడకబెట్టుకుని పొట్టు తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ కర్రీలోనండి ఒక చిటికెడు పసుపు కూడా వేస్తాను అనమాట, నేను యాడ్ చేస్తాను. ఇదిగోండి నేను ఒక చిటికెడు పసుపు కూడా వేస్తున్నాను ఇందులో. అని చెప్పాను కదా, చింతపండు అండి నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను కదా, ఈ ముక్కలన్నీ వేగిన తర్వాత వంకాయ ముక్కలు వేస్తానండి. వంకాయ ముక్కలు నేను ఇంకా కొయ్యలేదు, కండ్రెక్తి అని కోసి చూపిస్తాను. నేనండి ఇవి కోడిగుడ్లు పులుసు కర్రీలో కంటే కోడిగుడ్లు వేపుకోను అనమాట నేను. మీకు నచ్చినట్లయితే వేయించుకోండి నూనెలో, పెద్ద ప్రాబ్లమ్స్ ఏం లేదు అందులో. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగటం కోసం కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలండి వేగిన తర్వాత మూత పెట్టేసి నేను అప్పుడు వెళ్ళి ఏం చేస్తానంటే వంకాయ ముక్కలు కోసుకుని వస్తాను. వంకాయ ముక్కలని ఎలా కోయాలంటే ఒక బాండీలో నీళ్లు పోసుకోండి. నేను చాలాసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నా వినండి. ఒక బాండీలో నీళ్లు పోసుకోండి, కొద్దిగా చిటికెడు పసుపు ఉప్పు వేసుకోండి. అందులో కోసుకున్న ముక్కలు వేసుకున్న తర్వాత ఆ నీళ్ళంతా కూడా ఒకసారి వంపేసేసుకోండి శుభ్రంగా కడిగేసుకుని. రెండోసారి మళ్ళీ నీళ్లు పట్టుకుని అప్పుడు శుభ్రంగా కడుక్కుని తాలింపులు వేసుకోండి. అర్థమైంది అనుకుంటున్నాను. ఒకసారి ఉప్పు పసుపు వేసుకుని చక్కగా నీళ్ళల్లో వంకాయ ముక్కలు కోసుకుని వేసుకోండి. ఆ నీళ్లు వంకాయ ముక్కలు అంతా కోయటం అయిపోయిన తర్వాత మీరు ఏం చేస్తారంటే వంపేసేయండి శుభ్రంగా కడిగి. మళ్ళీ కొత్త నీళ్లు మళ్ళీ పట్టుకుని శుభ్రం అయిన తర్వాత ఇందులో వేసుకోండి. వంకాయల్ని అలా చేయండి అనమాట, కండ్రెక్కదు అండి. నేను మూత పెట్టేస్తున్నాను కదా, ఇప్పుడు వెళ్ళి వంకాయ ముక్కలు కోసుకుని వచ్చి మీకు చూపిస్తాను. ఇదిగోండి వంకాయ ముక్కలు కోసుకొచ్చుకున్నాను. వెళ్ళి వంకాయ ముక్కలు ఒకసారి ఉప్పు నీళ్ళతో కడిగాను, ఉప్పు పసుపు నీళ్ళతో, ఒకసారి మంచినీళ్ళతో కడిగాను. కొద్దిగా శుభ్రంగా కడుక్కోండి. ఇదిగో ఈ ఏగిపోయినాయి అనమాట, ఉల్లిపాయ ముక్కలు ఏగిపోయినాయి కదా. ఇప్పుడు వంకాయ ముక్కలు ఇందులో వేసేస్తా. నేను ఇందాక ఒకసారి చెప్పాను కదండి, మళ్ళీ చెప్తున్నాను. కోడిగుడ్లు అండి నేను ఏపను నూనెలో, ఎందుకంటే పులుసు కర్రీలోకి నేనైతే ఏపను, మీకు కావాలంటే వేపుకోండి. వంకాయ ముక్కలు వేసేస్తానండి ఇందులో.
అన్నీ వేసినాక చూపిస్తాను. ఇదిగోండి వంకాయ ముక్కలన్నీ ఇందులో వేసేసాను. ఇప్పుడు పైకి ఇలా ఎగరేస్తాను. అమ్మో సిమ్లో పెట్టాలి, మంట అగిని మంట వస్తుంది. వంకాయ ముక్కలన్నీ గెడితో చక్కగా తిప్పేసుకున్నానండి. ఇప్పుడు మూత పెట్టేస్తాను దీని మీద. మూత పెట్టేశాను కదా, మగ్గనిద్దాం. వంకాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయండి. ఇందులో నేను కారం వేసేస్తాను. కారం వేసి ఇంకా ఎంతకన్నా మగ్గితే బాగోదు కర్రీ, అందుకని ఇందులో కారం వేసేసాను కదా. పులుసు తీసుకుని పోసుకుంటానండి. ఇదిగోండి పులుసు పోసేస్తున్నాను. మొత్తం పోసిన తర్వాత మీకు చూపిస్తాను. మనకి ఎంత పులుసు కావాలో అంత పోసేసుకున్నానండి. ఈ పులుసు చిక్కబడిన తర్వాత గుడ్లు వేస్తాను ఇందులో. చూశారు కదా మరి చక్కగా. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు వచ్చేసి బెండ వంకాయ కోడిగుడ్లు పులుసు పెడుతున్నానండి. మరి మీరు కూడా అట్లాగే చేసుకో. చూశారు కదా, ఇది చిక్కబడినాక పులుసు అండి. మనకి ఎంత కావాలో అంత వేసుకుని ఉప్పు సరిపోతే అప్పుడు చూసుకోండి, ఎందుకంటే ఉప్పు సాలకపోతే ఇందులో మనకి పులుపు ఎంత సరిపోయింది అనేది మనకు తెలియదు. ఉప్పు కరెక్ట్గా ఉందనుకోండి, పులుపు కూడా కరెక్ట్గా ఉందని మనకు తెలుస్తుంది అనమాట. అదొకటి గమనించండి. మూత పెట్టేశాను. చక్కగా పులుసు గుమగుమ కూర అంతా చక్కగా ఉడికిపోయిందండి. ఇది గుడ్లు ఇప్పుడు వేసేస్తాను నేను. అన్నీ వేసినా చూపిస్తాను. ఇవిగోండి కోడిగుడ్లు వేసేసాను. ఇవి ఏపలేదండి, నేను ఏపను. పులుసు కర్రీలు వేసేటప్పుడు గుడ్లు ఏపను. అలాగే చెప్పాను కదా మీకు, అలాగే చేశాను. అయితే కొంచెం ఇందులో ధనియాల పౌడర్ కూడా వేసానండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను చేసింది వంకాయ కోడిగుడ్లు పులుసు అండి. మసాలా వేసి పులుసు కర్రీ చేశాను. అయితే మీకు నచ్చినట్లయితే మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని వండుకుని పెట్టుకుని తినండి, మీ పిల్లలకి మీకు అందరికీ. ఈరోజు ఈ వీడియో ఈ కర్రీతో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇదిగో చూశారు కదా మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ వంటకం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. ఈరోజు ఈ కో ఈ కర్రీతో ఇంకా వీడియో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక కర్రీతో వస్తాను. అంతవరకు ఉండనా మరి, బాయ్ అండి, బాయ్. చూసారా ఎంత చక్కగా గుబగుబ ఉడికేస్తుందో, ఉడికేసింది. కట్టేస్తానండి. బాయ్ అండి.